ఒక క్రైస్తవుడు తన కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి, దేవుని సేవకుల కొరకు వాళ్ళ కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలి, అలాగే బంధువుల కొరకు, రక్త సంబంధికుల కొరకు ప్రార్థన చేయాలి. వారు కూడా రక్షించబడాలయ్యా అని ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నా బంధువులు, నా రక్త సంబంధికులు రక్షణలోనికి రావాలి దేవా, నువ్వు ఏమైనా చెయ్యి, వారిని మాత్రం రక్షణలోకి నడిపించుకో దేవా అని ప్రార్థన చేయాలి. ప్రార్థనలో కూర్చున్నప్పుడు వీళ్ళందరూ గుర్తుకు రావాలి నీకు. ఏదో టప్ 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 ఏదో నాలుగు మాటలు మాట్లాడేసి లేవడం కాదు. యేసు ప్రభువారు ఏ విధంగా రోదనముతో కన్నీళ్లతో ప్రార్థన చేశారో ఆ విధంగా నువ్వు కూడా వీరందరినీ రోదనముతో కన్నీళ్లతో దేవుని సన్నిధిలో ప్రార్థనలు ఎత్తిపట్టాలి. వారు తప్పకుండా నీ రోదనని బట్టి, నీ కన్నీటి ప్రార్థన బట్టి ఏదో ఒక సమయానికి రక్షణలోనికి వస్తారు. ఎప్పుడు రక్షించబడతారో అది నీకు అనవసరం, కానీ నువ్వు మాత్రం వారి రక్షణ కొరకు ప్రార్థిస్తానే ఉండాలి. అక్కడ పౌలు గారు అంటున్నాడు, నేను నిజంగా ఆ ఇశ్రాయేలుల విషయమై హృదయాభిలాష కలిగి ఉన్నాను. ఏంటంటే వాళ్ళు రక్షణ పొందాలని. నా హృదయాభిలాష మాత్రమే కాదు, కానీ వారి విషయమై నేను దేవునికి చేసే ప్రార్థన కూడా ఉన్నది అని చెప్తున్నాడు ఆయన. బంధువుల కొరకు, రక్త సంబంధికుల కొరకు ప్రార్థన చేయాలి. ఇంకొక మాట మనం చదువు.